కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో మీ అందరికీ శుభము తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానం చేస్తూ మరి కీర్తనల ధ్యానంలో మూడో ఎపిసోడ్గా మరి 7, 8, 9 అధ్యాయాల్ని క్లుప్తంగా ధ్యానించి ఆత్మీయ మేలు పొందాలని కోరుకుంటూ ఆరంభిస్తున్నానండి. మరి మన వైపు ఎంతో శత్రువులు కానీ మరి ఏదో రకమైన అసంతృప్తికరమైన అనుభవాలు అనేటువంటి రాళ్ళు విసురుతూనే ఉంటూ మనల్ని కించపరిచే పరిస్థితుల్లో ఆ రాళ్లలోనే మనం పునాది వేసుకుంటూ వివేకంగా బ్రతకాలంటాడు ఒక భక్తుడు. నిజమే, ఒక్కసారి జీవిస్తాం, ఆ జీవితం దేవుడిచ్చిందే. ఆయన తిరిగి ఇచ్చే బహుమతిగా మనం ఒక ఉత్తమ వ్యక్తిత్వంగా జీవించి మరి రక్షణ స్థిరత కలిగి ఆత్మజాలరుగా మరి నిత్యత్వంలో ఆయనతో జీవించడానికి సరిపడ్డ రూపాంతర అనుభవంలో మన గురి గమ్యం ఎరిగి ఆయనతో ఎత్తపడే జీవితం మనకు కావాలని ప్రయత్నించాలి, శ్రమించాలి. మరి క్రైస్తవ జీవితం అంటే మరి ఎంతో సులభం కాదు. మరి ఆశావాదంగా జీవించాలి, నిరాశావాదంగా ఉండకూడదు. మరి నిరాశావాది అయితే తనకు వచ్చిన కష్టాల్లో మరి అవకాశాలన్నింటిలో కష్టాన్నే చూస్తాడు. కానీ ఆశావాది అవకాశాల్లో మరి అంటే వెతుక్కుంటూ ఉంటాడు, మంచి అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి ఆశిస్తూనే ఉంటాడు. నిరీక్షణ కలిగి ఉండే విశ్వాసి దైవబలంతో ప్రేమతో నిబ్బరంగా జీవిస్తాడు. మరి కాలం నువ్వు కలిసే వ్యక్తులు నిర్ణయిస్తుంది, హృదయం మీరు కోరే వ్యక్తులు నిర్ణయిస్తుంది, ప్రవర్తన మీకు ఆప్తులెవరో నిర్ణయిస్తుంది. అన్నిటికీ మించి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే సృష్టికర్త మన జననము మరణము రెండింటినీ ఆయన ఆధీనంలో ఉంచుకుంటున్నాడు. కాబట్టి ఆయనే మనల్ని నడిపిస్తాడని మనం ఆయన మీద ఆధారపడటం నేర్చుకోవాలి. మనం నోటితో సాక్ష్యం ఇవ్వడానికి ఆటంకాలు ఉన్నాయనుకోండి, వ్యతిరేకతలు ఉన్నాయనుకోండి, మన సత్ప్రవర్తన ద్వారా మౌనంగా సాక్షిగా ఉండటమే మనం చేయగలిగిన అత్యుత్తమ మరి క్రియ. కాబట్టి ప్రభు కొరకు జీవిద్దాం, ఆయన అనుభవాల్లో సాగిపోదాం. ఈ కీర్తనల యొక్క ధ్యానాలు దేవునితో సత్సంబంధాలు ఏర్పరచడానికి ఆయన అనుభవాలు మనకి అద్భుతంగా సహాయపడతాయండి. అది మరి ఏమిటి ఈ శ్రమ, ఈ బాధ అని అనుకోకూడదు. కానీ దానిలో మనకిచ్చేటువంటి గొప్ప మేల్కొల్పుని మనం గమనించుకుందాం. 7వ కీర్తనలో 1 నుంచి 10 వచనాలు 8 విజ్ఞాపనలు ఉన్నాయండి. ఆ 8 విజ్ఞాపనల్లోని మనం ఒక్కొక్క మాట ఎలాగ వివరించి చెప్పుకున్నాడో దావీదు అది గమనిద్దాం. అంత రాజయ్యుండు కూడా మానసిక వేదన ఎట్లా వ్యక్తపరిచాడో చూడండి. నేను శరణు చొచ్చాను, మరి నన్ను తరుము వారి నుంచి తప్పించు. ఎందుకు తప్పించాలో రీజన్స్ కూడా చెప్పాడు, ఎంతో వివరంగా చెప్పుకొచ్చాడు. నా విరోధుల కోపం మరి తప్పించి మరి నన్ను లెమ్ము ప్రభువా అంటాడు. నన్ను భద్రపరచు ప్రభువా అంటాడు. నాకు నా పక్షంగా ఉండి నాకు తోడుగా ఉండు ప్రభువా అంటాడు. మనం ప్రార్థించడానికి ఈ మాటలన్నీ ఉపయోగపడతాయండి. నాకు న్యాయం తీర్చు ప్రభువా అంటాడు. మరి 8వ వచనంలో బలవంతుందే న్యాయంగా మారిపోతుంది, నువ్వు కనికరించు గమనించుకో ప్రభువా అంటాడు. 10వ వచనంలో యథార్థవంతులు రక్షించు ప్రభువా. 7వ వచనంలో నీతిగల వారిని స్థిరపరచు ప్రభువా. తర్వాత మధ్య భాగంలో రీజన్స్ కూడా చెప్పాడు. 11 నుంచి 16 వరకు దుర్మార్గులు ఏం చేస్తావు, వారి క్రియలన్నీ వివరించుకున్నాడండి. ఎవరి గోతులో వారే పడిపోతారు, న్యాయం జరిగించేవాడు నీవే అంటాడు. తర్వాత ఈ మాట తరచుగా మనం వింటాం, గుంట తవ్వింది తవ్వుకుంటున్నాడు ఆ శత్రువు, అతను ఆ గుంటలోనే పడిపోతాడు. ఇది ఎస్తేరు కథ జ్ఞాపకం చేస్తుంది. హామాను ఉరికయ్య మరి 75 అడుగుల ఉరికయ్య ఉరి తీద్దామని మరి దాని శత్రువుని సంహరించాలని ఎంతో పన్నాగం పొందితే తను ఏ విధంగా ఆ ఉరికొయ్య తన కోసమే ఉపయోగపడే రీతిగా దేవుడు తారుమారు చేశాడు హామాను మొర్దెకై జీవితాల్లో. అయితే దేవుడే శత్రువులను పడవేస్తాడని మాత్రం దావీదు పూర్తిగా గ్రహించాడు. మరి శత్రువు తల వంచి చేటు సంభవించి అతనికే అది తిరిగి తిప్పు కొడుతుందని మాత్రం అది దావీదు చక్కగా స్పష్టంగా చెప్పాడు. అదే రీతిగా ఇదే మాట 9వ అధ్యాయంలో నెక్స్ట్ వచనంలో 15 వచనంలో కూడా తాము తవ్విన గుంటలో వారు పడ్డారు, తమ వల్లోనే కాలు చిక్కుపడుతుంది, దేవుని బిడ్డలు దేవునికి అప్పగించుకుంటారు, అందుకే సాత్వికులు ధన్యులు భూమిని స్వతంత్రించుకుంటారన్నారు. దుష్టుల క్రియలు దీనుల పట్ల చూపు దయ చూపిస్తూ దావీదు చెప్పాడు. యథార్థ హృదయంలో రక్షించేవాడు నా కేడము మోయివాడు కూడా ఆయనే అన్నాడు. 9వ వచనంలో హృదయంలో అంతర్హృదయంలో యోచించే దేవా అని గుర్తుంచుకున్నాడు. మరి ఒకసారి ఇస్కరియోతు యూదా కూడా అత్తరు వేస్ట్ చేస్తున్నందుకు బేదలకు ఇవ్వచ్చు కదా అంటాడు. స్వార్థంతో పైకి తీయగా మాట్లాడినట్టే ఉంది కానీ ద్వంద్వార్థంతో చెప్పాడు. ఆ డబ్బు ఉంటే తనే దాచుకోవడానికి పేదల బదులు తనే వాడేవాడేమో. అయినా సరే మంచి మాటలు చెప్పి భ్రమ పెట్టే మనుషులు కూడా కొందరు ఉంటారని కూడా తెలుసుకోవచ్చు. మరి దేవదూతల్లాగా పైకి కనిపిస్తారు, లోపల సైతాన్ ద్వేషం ఉన్న మనసులు ఉంటాయి అని మాత్రం తెలుసుకోవాలి. 7వ కీర్తనలో ఎవరు యథార్థవంతులో ఎవరు దుర్మార్గులో అది వివరంగా చక్కగా వివరించి దావీదు వర్ణించడం జరిగింది. ఇది ధ్యానించుకుందాం. తర్వాత 8వ వచనంలో 8వ అధ్యాయంలోకి వచ్చాము. ఇది మెస్సియాను గురించిన 2వ కీర్తన తర్వాత ఇది ఒక ప్రవచనాత్మకమైన కీర్తన అని చెప్పారండి. 8వ కీర్తన. ఎందుకంటే మెస్సియాను గురించినటువంటి వచనాలు మరి రాకడ గురించిన ఆత్మాభిషేకంతో రాశాడు.
ప్రవచనాత్మకంగా రాశాడు. మొదటి రాకడ ముందు వివరించాడు. తర్వాత 1 నుంచి 1, 2 వచనాలేమో మొదటి రాకడ, 3 నుంచి 9 వరకు రెండవ రాకడ, అది తిరిగి పునరుద్ధరించే 1000 సంవత్సరాల కాలంలో ఏం పొందుకుంటామో వివరించాడు. ఆ 8వ అధ్యాయంలో యెహోవా నా ప్రభువా, ఆకాశములో నీ మహిమ కనపరచువాడా, భూమి అందు నీ నామం ఎంత ప్రభావం కలది అని దేవుణ్ణి వర్ణించడం జరిగింది. శత్రువులను పగతీర్చుట, మరి పిల్లలు బాలురు యొక్క నోట్లో నుంచి స్తుతులు దుర్గంగా ఏర్పరచుకున్నావనే మాట పలికాడండి దావీదు. అదే మాట మత్తయి 21:16లో బాలురు చంటి పిల్లల నోట స్తోత్రం సిద్ధింపచేశావు అనే మాట కూడా అక్కడ వినబడుతుంది. క్రీస్తు ఓల్డ్ టెస్టిమెంట్ ఎత్తిపెట్టి తర్వాత ఆ వాక్యాలు జ్ఞాపకం చేయడం జరుగుతుంది. క్రీస్తుకి అన్ని ధర్మశాస్త్రం అంతా కంటతే ఎన్ని వచనాలన్నా తను చక్కగా రెఫరెన్స్ ఇవ్వడం మనకెంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. యేసు మరి స్తుతి దుర్మార్గుల యొక్క అసూయతో నిండిన వారి యొక్క అని వాళ్ళ యొక్క వాళ్ళ దగ్గర కూడా ధర్మశాస్త్రం మీకు అందరూ తెలుసు కదా అని అది కూడా చాలా పర్యాయాలు కోట్ చేయడం క్రీస్తు ఎంతో చక్కగా తన ప్రతిభను చూపించడం జరుగుతుంది. సరే, మరి అసలు కేవలం బడ్రంగి దగ్గరే పెరిగాడు కదా పాపం, బాల్యం నుంచి 30 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలే సేవలోకి వచ్చాడు. అయితే శత్రువు నోరు తన వాక్యంతో క్రీస్తు ఎప్పుడు మూయించడానికి చూశాడు. మన జీవితాల్లో నిండా వాక్యం ఉండి శత్రువుని సైతాన్ని వాక్యం ద్వారా జయించాలని కూడా ప్రభు నేర్పాడు. 3 నుంచి 9 వరకు రెండవ రాకడ వివరాలు ఉన్నాయి. ఆకాశం నక్షత్రాలు చూసి మనుషుడిని జ్ఞాపకం చేసుకోవడానికి మరి ఎప్పటివాడు మనిషికి చాలా ఘనత ఇచ్చాడు. నిజంగా మనిషికి ఇచ్చినటువంటి ఘనత, ప్రేమ, మరి ఔన్నత్యం ఎంతో గొప్పదండి. మరి చేతి పనులపై అధికారం ఇచ్చాడు. 7వ వచనంలో ఎడ్లు గొర్రెలు మనిషికే ఇచ్చారు. ఆకాశ పక్షులు, సముద్రాలు, తిమింగలాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా మనిషికే ఇచ్చాడు. భూమిపై నీ నామం ప్రభావం కలిది. మరి పంచభూతాలు మన కాళ్ళ కింద ఉంచాడండి. సృష్టి లొంగ తీసుకునే శక్తి మనిషికి ఇచ్చాడు. మనం చూసాం కదా, యెహోషువ సూర్యుడిని సాధించగలిగాడు, ఏలియా మరి వర్షం లేకుండా చేయగలిగాడు. ఇవన్నీ కూడా సృష్టి సాధించేది మనిషికి ఇచ్చాడు అంటే ఎంత గొప్ప ఔన్నత్యాన్ని మనిషికి ఇచ్చాడో చూడండి. దేవుని తర్వాత మనుషులకే ఆ యొక్క స్థానం ఇచ్చాడు. తర్వాత దూతల్ని పరిచారం చేయడానికే ఉంచాడు. మన తర్వాతే దూతలు. హెబ్రీ 1:14 ఉంది. దూతలను పరిచారం చేసే ఆత్మల కారా రక్షణ పొందున్న వారికి పరిచయం చేసడానికి దేవదూతలు రెడీగా ఉంటారన్నమాట. అయితే తండ్రి తన సింహాసనంపై కూర్చుని ఆయన దగ్గర కూర్చుని పరిపాలించే ఆధిక్యత కూడా మనకి చివరిలో ఇస్తాడు. దేవుడు ముందు దేవుడు, తర్వాత మనిషి, తర్వాత దూతలు, తర్వాత పంచభూతాలు. అవి మనం దేవుణ్ణి వ్యతిరేకిస్తే పంచభూతాలు కూడా మనకు ఎదురు తిరుగుతాయండి. అవి మనల్ని నాశనం చేసేయగలవు. రెండో రాకడలో తిరిగి మహిమ ప్రవేశిస్తాడు. ఆ ముందు రాకడలో మనకు రక్షణ ప్రసాదిస్తే రెండవ రాకడలో మనిషిని మహిమపరుస్తాడు. తర్వాత ఇది మనకి 8వ అధ్యాయంలో జరిగేటువంటి అనుభవాలు. తర్వాత 8వ కీర్తనలోకి వద్దాము. అది స్తుతి గీతం. మొదటి మాట రెండు మాటల్లో పూర్ణ హృదయం అద్భుత కార్యాలు వివరిస్తాడు, ఆయన స్తుతిస్తాడు, ఆయన నామాన్ని కీర్తిస్తాడు. ఆయన కీర్తించినంత గొప్పగా ఎవరు కీర్తించలేరండి. 3 నుంచి 6 వరకు అది సింహాసనం స్థాపించాడు. శత్రువుకి చేసే వివరణ అది, నలిగిన వారికి నువ్వు దుర్గమవుతావు, మహాదుర్గమవుతావు. వాళ్ళు నీ నామం మెరిగిన వాళ్ళు నమ్ముకుంటారు. మనం కూడా అదే అనుభవాలు జ్ఞాపకం చేసుకోవాలండి, అనుసరించాలి, అనుకరించాలి. ఆయన నామం మెరిగిన వారు నమ్ముకుంటారు. ఆయన నామం ఎరిగి ఉండాలి, నమ్ముకోవాలి. కావున కారణాలు బట్టి దయచూపు వారు యెహోవా అని కారణాలు చెప్తున్నాడు. మరి ఎంత చక్కగా ప్రజల మధ్య కొనియాడుగల నీ నా మహిమకై మరి నన్ను తప్పు లేకుండా కీడును బట్టి జాలి చేత దయ చూపిస్తున్నావయ్యా అని చెప్తాడు. 14 వచనాలు ఉన్నాయండి. 14, 15, 16 వచనాలు దుర్మార్గులకు కలిగే కీడు, 17, 18లో దుర్మార్గుల ముగింపు, దేవుని బిడ్డలకు ఆదరణ ఈ అధ్యాయంలో చాలా స్పష్టంగా చూపించారండి. ఈ అనుభవాల్లో మనం నేర్చుకోదగిన ఏమున్నాయో మనం వెతుక్కోవాలి. అయితే మరి విజ్ఞాపనలు కూడా ఉన్నాయి అక్కడ. 4 విజ్ఞాపనలు 19, 20, 20 వచనాలు ఉన్నాయి కదా. 20 వచనాల్లో 19 నరులు ప్రబలిపోదురుగాక, నరులు వాళ్ళ తీర్పు రావాలి, వాళ్ళని భయపెట్టు, ప్రజలందరికీ గ్రహింపు కావాలి. నరులు మరి భుజబలాలు బట్టి ధన బలం బట్టి అతిశయిస్తున్నారు, వాళ్ళని అణగదొక్కు అని దావీదుకు ప్రాధేయపడుతున్నాడు. ఒక చక్కటి మాట అన్నారండి, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి. అక్కడ యిర్మీయా 9:23 ఉంది. ఇది అందరం గ్రహించుకుందాం. ఈ 9వ అధ్యాయం ముగింపులో ఈ ధ్యానం, ఈ తలంపు మనకు చాలా అవసరం. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించరాదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించరాదు. ఎవరి మీద దేని మీద అతిశయించాలో చక్కగా చెప్పాడండి. భూమి మీద కృప చూపుచూ నీతిని అనుసరించుచు నేనే అని గ్రహించాలి. చూసారండి, భూమి మీద కృప చూపేవాడు దేవుడే అని, నీతిని అనుసరించటానికి ఆయనే మనకి ఆదర్శమని మనం గ్రహించుకోవాలి ఫస్ట్. తర్వాత ఊరికే గ్రహించుకోవడం కాదండి, ఇంకో మాట ఉందండి, నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టి, నన్ను పరిశీలనగా తెలుసుకుంటును బట్టి అతిశయించాలి. మనం ఎలా అతిశయించాలి? ఆయన తెలుసుకోవడాన్ని బట్టి, గ్రహించుకోవడాన్ని బట్టి మనం దాన్ని బట్టి అతిశయించాలి. ఇంకా వేరే దేన్ని బట్టి కూడా అతిశయించకూడదని ఈ కీర్తన మనకు స్పష్టంగా నేర్పిస్తుంది, 9వ కీర్తన. సరే, 10వ కీర్తనకు వద్దాం. తర్వాత అది 2 భాగాలుగా ఉంది. మరి 7, 8, 9 ఈ 10వ కీర్తన మనం నెక్స్ట్ 10, 11, 12 నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. క్లుప్తంగా మనం 3 3 అధ్యాయాలు చూసుకున్నాం కదా. మరి 1, 2, 3 అయిపోయింది, 4, 5, 6 అయిపోయింది, 7, 8, 9 ముగించాను. ప్రభు కృపలో ఆయన గ్రహించుకునే అనుభవంతో ముగిస్తున్నాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమెన్.